వారు ఆ, ఆ, దయచేసి ఆ, రండి రండి, దయచేసి కొంచెం ఆ కొంచెం ఉంటే వాళ్ళ అమూల్యమైన ప్రసంగాలు ఉన్నాయి.
ఆ స్టేజ్ ఎదురుగా ఎవరు ఉండకూడదు
ఎవరికి?
ఏమండి, అతిథులందరూ స్టేజ్ మీద నుండి మిగతా వాళ్ళందరూ బయట ఉండాలండి. ప్రదర్శన జరుగుతుంది. అతిథుల వారికి స్టేజ్ మీదకి వచ్చి మిగతా వాళ్ళందరూ బయటకు వెళ్ళాలండి. ప్రదర్శన జరుగుతుంది. ప్రదర్శన కా ప్రారంభం కాబోతుంది. కేశవరెడ్డి గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. ఎనుముల కేశవరెడ్డి గారు అందరూ బయటకు వెళ్ళాలండి. ఎద్దులు బెదురుతాయి కొద్దిగా, అందరూ బయటకు వెళ్ళాలండి. అతిథుల వాటికి స్టేజ్ మీదకి వెళ్ళి మిగతా వాళ్ళు బయటకు వెళ్ళాలా. జత ప్రారంభం కాబోతుంది. రాధాకృష్ణ గారు స్టార్ట్ చేయండి. అందరు తాడు అవతలకు పోవాలండి, ఎద్దులు బెదురుతాయి.
బాబు, ఎదురుగా తప్పుకోవాలి, ఎవరు ఉండకూడదు. Hundred kilometre speed.
అండి ఇటు పక్కన బాయ్
పెదినేని శివపార్వతి గారు, ధర్మవరం దుర్గి మండలం, పల్నాడు జిల్లా. సిరు పవన్, కుడివైపు సిరు, దాపడిగిత్త పవన్. ఈ జత ప్రదర్శన తదుపరి తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. హరిగోపాల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామిని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం.
వెంకట్ ఒక దగ్గర ఉండి తీసుకోయా, ఒక పక్కనుండి.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెదినేని శివపార్వతి గారు, ధర్మవరం దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సిరు పవన్.
ఎనిమిదవ జత ప్రదర్శనలో ఉంది. తొమ్మిదవ జత రెడీగా ఉండాలండి కాడి కట్టుకొని.
తొమ్మిదో కాడి వారు రెడీగా ఉండాలండి, కాడి కట్టుకొని. జత అయిపోయిన తర్వాత ఎమ్మట్లోనే కాడి కట్టుకొని రెడీగా ఉండాలా. బాయ్ తెల్ల సొక్కా ఎవరు గరిడిలో బయటకు వచ్చేయాలా? ఓనరా? Okay okay.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెదినేని శివపార్వతి గారు ధర్మవరం దుర్గి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెదినేని శివపార్వతి గారు ధర్మవరం దుర్గి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అర్థం మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత ఒక నిమిషము పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెదినేని శివపార్వతి గారు ధర్మవరం, దుర్గి మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చిరు పవన్. పెదినేని శివపార్వతి గారు ధర్మవరం, దుర్గి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అసలు నాలుగు వేల ఐదు వందలు ఏమో కొడుకుంటారు.
పెదినేని శివపార్వతి గారు ధర్మవరం, దుర్గి మండలం పల్నాడు జిల్లా.
తొమ్మిదో జత రెడీగా ఉండాలండి. ఓకే,
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక ఒకటి సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నీళ్ళు గ్రౌండ్ లో కొట్టమాకనన్నా, ఈ చివరి వచ్చినప్పుడు కొట్టుకోండి.
ఐదు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
అయిపోయింది అయ్యా. పవన్ మెత్తబడ్డది, పట్టు కాదు పోకలు చెత్త కాదు. పవన్ మెత్తబడ్డది. అది.
పెద్దినేని శివపార్వతి గారు ధర్మవరం దుర్గి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దుమ్ము లేపుతున్న Varsha Ongole bulls. బయటికి పోదాం.
ఎన్ని బాటలు తిరుగుతారు బయటికి, ఇది లోపల తిరుగుతున్నాడు. నంద్యాల ప్రసాద్ రెడ్డి గారు మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ సింహాచలం గిత్తలు ఉన్నాయండి. నాలుగు వేల ఐదు వందల అడుగు నాలుగు వేల ఐదు వందల అడుగులు లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ఆర్కే బుల్స్.
రెండు నిమిషములు ఉన్నది.
ఈ పిల్లల్ని మొత్తం పిల్లలే
నా గోపేనా మన
ఆపుతారు ఫస్ట్లో ఆపితే
ఈ రౌండ్లో రెండు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
లేత నాలుగు బల్ల ఇప్పుడు నాలుగు బల్ల నాలుగు బల్ల ఉన్నాయా?
ఇదే నాలుగులో ఉంది అవతలది, అవతలదే ఐదు వేసింది.
అది ఐదు వేసిందా?
శివపార్వతి గారు ధర్మవరం. ఒక్క నిమిషము ఉన్నది.
తదుపరి జత వారు రెడీగా రావాలండి. కాడి కట్టుకొని తొమ్మిదవ జత వారు రెడీ రావాలండి. జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలి.
రెండు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతారు. రెండు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది ఏడవ స్థానంలో కొనసాగాలంటే. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతం తగ్గించబడుతుంది.
సమయం పూర్తయినది. తుమ్మా ఇన్నారెడ్డి గారు వేదిక మీదకు రాగలరని మనవి. సార్, మీ ప్రసంగాల కోసం వేచి చూస్తా ఉన్నారు. మీ ఇద్దరి తరపు నేనే మాట్లాడతా చెప్పు సార్. ఫస్ట్ మన శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మాట్లాడతారు.
ఈనాటి మన ముఖ్య అతిథి మీ అందరి ప్రేమానురా ప్రేమానురాగాల్ని.